ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి దీపావళి రోజు మార్వాడీలు అర్ధరాత్రి సమయంలో పన్నెండు గంటలకి గుప్త లక్ష్మి పూజను ఏ విధంగా చేసుకుంటారు, అలాగే లక్ష్మీదేవిని ఏ విధంగా ఆరాధన చేయాలి, అలాగే లక్ష్మీదేవి ముందు చెరుకు దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, నూట ఎనిమిది నాణేలతో లక్ష్మీ అష్టోత్తరం ఏ విధంగా చదువుకోవాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, అయినా సరే చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. లేదంటే స్పీడ్ మోడ్లో పెట్టి వీడియోను పూర్తిగా చివరి దాకా చూడండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీపావళి అమావాస్య రోజు సాయంత్రం ప్రదోష కాలంలో ఐదు నలభై నిమిషాల నుండి తొమ్మిది నలభై లోపు మనం లక్ష్మీదేవిని లక్ష్మీ కుబేర పూజనైతే చేసుకోవాలండి. ముందుగా తులసి కోట దగ్గర అలాగే ఇంటి సింహద్వారం దగ్గర దీపాలు వెలిగించాలి. అలాగే ఇంటి లోపల పదహారు దీపాలు వెలిగించి మీకు ఎక్కడెక్కడైతే దీపాలు పెట్టడానికి వీలుగా ఉంటుందో అక్కడ ఈ పదహారు దీపాలను పెట్టాలండి. ఇంటి బయట లేదా ఇంటి లోపల అలా మనం ఎక్కడైనా సరే పదహారు దీపాలు పెట్టాలండి. ఇంటి లోపల ఎనిమిది దీపాలు పెట్టి మిగిలిన ఎనిమిది దీపాలు ఇంటి బయట కూడా పెట్టవచ్చు. అలా మీకు ఎక్కడైతే వీలుంటుందో అక్కడ పదహారు దీపాలను పెట్టి లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోండి. అంటే లక్ష్మీ కుబేర పూజను చేసుకోండి. లక్ష్మీ కుబేర పూజ ఏ విధంగా చేసుకోవాలో ఆల్రెడీ వీడియోనైతే చేశానండి. చూడని వారు ఎవరైనా ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అలాగే మనం దీపావళి అమావాస్య రోజు చాలామంది అంటే ఎక్కువగా మార్వాడీస్ వారు రహస్యంగా ఈ పూజను చేస్తారండి. అలాగే ఈ పూజ చేసే సమయంలో గంట కొట్టడం కానీ మాట్లాడటం కానీ చేయరు. ఎందుకంటే లక్ష్మీదేవి వైకుంఠం నుండి భూ సంచారానికి ఈ దీపావళి అమావాస్య రోజు వస్తుంది. అలాగే సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటుంది, ఎవరికి కనిపించకుండా సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి అర్ధరాత్రి సమయంలో మనం మాట్లాడకుండా అలాగే చప్పుడు చేయకుండా లక్ష్మీదేవిని రహస్యంగా గుప్తంగా ఆరాధన చేయాలండి. అయితే మనం ఈ పూజ ఎక్కడ చేయాలంటే హాల్కి డోర్కి ఎదురుగా లేదంటే ఉత్తర ఈశాన్యంలో ఈ విధంగా పసుపుతో అలికి అష్టదళ ముగ్గు లేదా సహస్ర అష్టదళ ముగ్గునైతే పెట్టాలండి. లక్ష్మీదేవికి ఈ సహస్రదళ ముగ్గు అంటే అత్యంత ప్రీతి కాబట్టి అష్టదళ ముగ్గు లేదంటే వచ్చిన వారు సహస్రదళ ముగ్గును పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా మనం ముగ్గు పెట్టిన తర్వాత పసుపు కుంకుమతో ఈ ముగ్గును అందంగా అలంకరణ చేయాలండి. వీలైతే ఆవు పేడ కనుక దొరికితే ఇంకా చాలా మంచిదండి. ఆవు పేడతో అలికి దానిపైన ఈ విధంగా బియ్యం పిండితో అష్టదళ ముగ్గు పెట్టాలండి. అలా పెట్టిన తర్వాత ఇంకొక పీటనైతే తీసుకోవాలండి. అయితే ఇక్కడ మనం అష్టదళ ముగ్గు పెట్టినా లేదా సహస్రదళ ముగ్గు పెట్టినా దిగ్బంధనం అనేది ఖచ్చితంగా చేయాలండి. నాలుగు దిక్కులుగా ఈ విధంగా రెండు రెండు చొప్పున గీతలైతే వేయాలి. వాటికి పసుపు కుంకుమ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన పీటను పెట్టాలండి. మనకు సరిపడంత పీటనైతే పెట్టుకోవాలి. అయితే మనం పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం అలాగే విగ్రహాలు పెట్టి పూజనైతే చేసుకుంటాము. మరి ఇక్కడ ఏం పెట్టాలంటే ఒకవేళ లక్ష్మీదేవి విగ్రహం ఎక్స్ట్రా కనుక ఉంటే ఇక్కడ పెట్టండి, లేదంటే ఒక కొత్త మట్టి ప్రమిద అయితే రెండు తీసుకోవాలండి. దాన్ని నిండుగా పసుపు రుద్ది కుంకుమతో గంధంతో ఐదు చోట్ల బొట్టు పెట్టాలండి. అందులో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులను ఏక ఒత్తిగా చేసి దీపం వెలిగించి దాన్ని లక్ష్మీదేవిగా ఆరాధన చేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను చిన్న విగ్రహం అయితే ఉంది కాబట్టి ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టి పూజనైతే చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ మనం కుబేర ముగ్గునైతే ఖచ్చితంగా పెట్టాలి. పీట పైన లేదంటే నేను ఇక్కడ వస్త్రం పైన కుబేర ముగ్గును పెట్టి దానిపైన అమ్మవారిని అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. ఒకవేళ మీరు పీట పైన లేదంటే కింద మనం నేలను పసుపుతో అలికినప్పుడు అప్పుడైనా సరే ఈ కుబేర ముగ్గునైతే పెట్టాలండి. ఎందుకంటే వైకుంఠం నుండి లక్ష్మీదేవి భూ సంచారానికి వచ్చినప్పుడు ముందుగా లక్ష్మీదేవిని ఆరాధన చేసింది కుబేరుడు. కాబట్టి కుబేరుడికి డబ్బు పైన ఆధిపత్యం చలాయించే హక్కు కుబేరుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి కుబేర ముగ్గును ఖచ్చితంగా పెట్టాలండి. ఎక్కడైతే కుబేరుడు ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడైతే లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ కాపలాగా కుబేరుడు ఉంటాడు. కాబట్టి ఈ విధంగా కుబేర ముగ్గునైతే పెట్టాలండి. అలాగే వీలైన వారు లక్ష్మీదేవి పాదాలను కూడా పెట్టాలి, లేదంటే తమలపాకు పైన గంధంతో కూడా పెట్టవచ్చు. అయితే ఇక్కడ మనం ముందుగా హాల్లో లక్ష్మీదేవి లక్ష్మీదేవిని స్వాగతిస్తూ అంటే ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఈ దీపాన్ని ముందుగా వెలిగించాలి. తర్వాత మనం గుప్త లక్ష్మి పూజనైతే చేసుకోవాలండి. అయితే మనం లక్ష్మీదేవి దగ్గర ఈరోజు ఖచ్చితంగా ఐదు దీపాలు వెలిగించాలండి. ఎందుకంటే లక్ష్మీదేవి పంచమి తిథి శుక్రవారం రోజు పుట్టింది కాబట్టి ఐదో సంఖ్య అంటే అత్యంత ప్రీతి కనుక ఈ విధంగా ఐదు దీపాలైతే వెలిగించాలండి. అలాగే ఈరోజు లక్ష్మీదేవికి ఇరవై ఒకటి లేదంటే పదకొండు పసుపు కొమ్మలు తీసుకోవాలండి, లేదా తొమ్మిది ఐదు ఇలా మనకు ఎన్ని వీలైతే అన్ని పసుపు కొమ్మలు తీసుకొని ఈ పసుపు కొమ్మతో ఈరోజు ఈ మంత్రం చదువుకుంటూ అర్చన చేయాలండి. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీం స్వర్ణకర్షణాయ నమః, ఓం హ్రీం స్వర్ణకర్షణాయ నమః, ఓం హ్రీం స్వర్ణకర్షణాయ నమః అనే ఈ నామాన్ని చదువుకుంటూ లక్ష్మీదేవిని ఆరాధన చేయాలండి. మరుసటి రోజు మనం ఈ పసుపు కొమ్మలను తీసి పసుపు పచ్చ వస్త్రంలో మూట కట్టి బీరువా లాకర్లో పెట్టాలండి. ఇదే గుప్త లక్ష్మి రహస్య పూజ. అలాగే ఈరోజు నూట ఎనిమిది నాణాలతో లక్ష్మీదేవిని అష్టోత్తరం చదువుకుంటూ అర్చన చేయాలండి. అలాగే వీలైనంత వరకు లక్ష్మీదేవికి చామంతి పువ్వులతో, పారిజాతపు పువ్వులతో, సువాసన వెదజల్లే పువ్వులతో అర్చన చేసుకోవాలండి. అలాగే అమ్మవారికి అలంకరించాలి. అలాగే ఈ విధంగా ఆవు నెయ్యి పోసి వీలైతే తామర ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అయితే లక్ష్మీ గవ్వలు కనుక ఉంటే ఇక్కడ లక్ష్మీ గవ్వలతో కూడా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అర్చన చేసుకోవాలండి. ఈ విధంగా దీపం వెలిగించిన తర్వాత ఈ దీపాలను పువ్వు పెట్టి అలాగే పసుపు కుంకుమ అక్షింతలు వేసి ముందుగా వెలుగుతున్న జ్యోతికి నమస్కారం చేసుకోవాలి. అలాగే ముందుగా మనం ఆచమాన్యం సంకల్పం చేసుకోవాలి. అలాగే ముందుగా గణపతి పూజ అయితే చేసుకోవాలండి. అయితే ఇక్కడ మనం గణపతిని పెట్టలేదు కాబట్టి శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనంధ్యాయత్ సర్వ విఘ్నోపశాంతయే ఈ శ్లోకాన్ని చదివి అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర వేసి ముందుగా గణపతిని నమస్కారం అయితే చేసుకోవాలండి. అలాగే ఇక్కడ లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులు అయితే పెట్టాలి. ఉంటే పెట్టండి, లేదంటే అవసరం లేదండి. ఈ విధంగా ఒక ఐదు పసుపు పచ్చ గవ్వలు, అలాగే చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు ఇవన్నీ పెట్టాలండి. తర్వాత ఇక్కడ నూట ఎనిమిది రూపాయి నాణెలు తీసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క నాణెంతో అమ్మవారిని అర్చన చేయాలండి. ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః అనే నామాన్ని చదువుకుంటూ మనం ఇక్కడ అర్చన అయితే చేయాలండి. అయితే లక్ష్మీదేవిని మనం ఆహ్వానించిన తర్వాత పదహారు ఉపచారాలతో అమ్మవారికి పూజనైతే చేసుకోవాలండి. ఒకవేళ పదహారు ఉపచారాలతో పూజ చేయలేని వారు కనీసం పంచోపచార పూజనైతే చేసుకోవాలండి. అమ్మవారికి దీపం, ధూపం, అలాగే పువ్వులు, అలాగే నైవేద్యం, తర్వాత కర్పూర నీరజన హారతి సమర్పించాలండి. ఇలా మనం ఐదు ఉపచారాలతో అమ్మవారికి పూజ చేసుకోవాలి. అలా చేసిన తర్వాత మనం ఇక్కడ కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం ఇవి చదువుకోవాలి అనుకుంటే చదువుకోవచ్చు. కానీ మనం బయటికి చప్పుడు రాకుండా లోపల మాత్రమే చదువుకోవాలండి. మనం చప్పుడు చేయకుండా రహస్యంగా గుప్తంగా ఈ పూజ చేసుకుంటాం కాబట్టి చప్పుడు చేయకుండా ఈ పూజనైతే చేసుకోవాలి. అలాగే మనం తలుపులు అన్నీ మూసి ఆ తర్వాత పూజ చేయాలండి. సాయంత్రం ప్రదోష కాలంలో మనం తలుపులు తీసి ఆ తర్వాత పూజ చేసుకుంటాం. కానీ ఈ రహస్యంగా పూజ చేసుకునేటప్పుడు మాత్రం అన్ని తలుపులు మూసి ఆ తర్వాత మాత్రమే చప్పుడు లేకుండా పూజ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఈ విధంగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ అర్చన అయితే చేసుకోవాలి. అయితే అష్టోత్తరం చదవటం రాని వారైతే ఓం శ్రీ మాత్రే నమః లేదా ఓం హ్రీం స్వర్ణకర్షణాయ నమః అనే నామాన్ని, లేదంటే ఓం శ్రీం కమలవాసిన్యై నమః లేదా ఓం శ్రీం ధనదాయై నమః ఈ నామాల్లో మీకు ఏదైతే స్పష్టంగా పలకడానికి వస్తుందో ఆ నామాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ ఇలా రూపాయి నాణెలతో అర్చన చేయాలండి. మరుసటి రోజు ఈ రూపాయి నాణెలను అలాగే పసుపు కొమ్మలను రెండిటిని కలిపి లేదా వేరువేరుగా వస్త్రంలో చిన్న మూటలాగా కట్టి బీరువా లాకర్లో పెట్టాలండి. ఇలా వచ్చే దీపావళి అమావాస్య వరకు ఈ మూట అలాగే ఉంచాలండి. అయితే పసుపు కొమ్మలు తొందరగా పురుగు పడుతుంది కాబట్టి పురుగు పట్టకుండా ఉండాలంటే ఇందులో ఇలాచీలు ఒక ఐదు, దాల్చిన చెక్క ఒకటి, లవంగాలు అలాగే పచ్చ కర్పూరం కలిపి మూట కట్టి పెడితే పసుపు తొందరగా పాడవకుండా ఉంటుంది. నాకైతే తొందరగా పురుగు అయితే పట్టింది, ఆరు నెలలు కాకముందే పురుగు పట్టింది కాబట్టి ఈ విధంగా చెప్తున్నానండి. తర్వాత మనం అమ్మవారికి తీయని పండు, అరటి పండు తేనె లేదంటే దానిమ్మ పండు తేనె కలిపి నైవేద్యంగా సమర్పించాలండి. అయితే ఇక్కడ ఈరోజు లక్ష్మీదేవి ముందు చెరుకు దీపాన్ని వెలిగించుకుంటే అత్యంత అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా చెరుకు ముక్కలు కనుక దొరికితే చెరుకు దీపాన్ని వెలిగించండి, లేదంటే ముందుగా మనం వెలిగించిన ఐదు దీపాలే సరిపోతుంది. అయితే మనం వైకుంఠం నుండి భూ సంచారానికి వచ్చిన ఈరోజు సందర్భంగా చెరుకు దీపం వెలిగించుకుంటే లక్ష్మీదేవి తొందరగా మన ఇంట్లోకి కాలియందు గల్లు గల్లుమంటూ ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ దీపావళి అమావాస్య రోజు అర్ధరాత్రి సమయంలో ప్రత్యేకంగా అలాగే రహస్యంగా గుప్తంగా ఈ పూజను ఆచరించుకుంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఐశ్వర్యాన్ని ఎలాంటి లోటు లేకుండా ఒకరి దగ్గర చేయి చాచే అవసరం రానివ్వకుండా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీపావళి పండగ రోజు అర్ధరాత్రి సమయంలో ఈ పూజను ఆచరించడానికి ప్రయత్నించండి. అలాగే లక్ష్మీ కటాక్షాన్ని పరిపూర్ణంగా పొందండి. ఈ విధంగా మనం చెరుకు దీపాలు వెలిగించిన తర్వాత కర్పూర నీరజన హారతి ఇవ్వాలి. అయితే మనం హారతి ఇచ్చేటప్పుడు గంట కొడతాము, కానీ అర్ధరాత్రి సమయంలో రహస్యంగా పూజ చేసుకునేటప్పుడు మనం గంట కొట్టకూడదు.
మనం అమ్మవారి మంగళహారతి పాటను మనసులో పాడుకుంటూ హారతినైతే సమర్పించాలండి. ఈ విధంగా హారతి సమర్పించిన తర్వాత అమ్మవారికి మనం మంత్రపుష్పం అయితే చదువుకోవాలండి. మనం ఏం చదివినా ఏం చేసినా సరే చప్పుడు అనేది రానివ్వకుండా చేసుకోవాలండి. ఈ విధంగా దీపావళి అమావాస్య రోజు అర్ధరాత్రి సమయంలో పన్నెండు గంటలకి ఈ పూజ పూర్తయిపోవాలండి. అయితే ఈసారి దీపావళి అర్ధరాత్రి సమయంలో నిశిత సమయం వచ్చేసి పదకొండున్నర నుంచి పన్నెండు పది వరకు ఉంటుంది. కాబట్టి పన్నెండు పది లోపు మనం ఈ పూజ ముగించుకోవాలి. అయితే మనం పదకొండున్నరకే ఈ పూజ ప్రారంభం చేసుకోవాలండి. ఈ విధంగా చెరుకు దీపాలు కొండెక్కిన తర్వాత మరుసటి రోజు మనం ఏదైనా చెట్ల మొదట్లో వేయాలి. అలా వేయడం వలన క్రిమి కీటకాలు వీటిని ఆహారంగా స్వీకరిస్తాయండి. పసుపు కొమ్మలు అలాగే రూపాయి నాణాలు ఏం చేయాలో ఆల్రెడీ చెప్పేశాను. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ విధంగా మార్వాడీస్ వారైతే రహస్యంగా గుప్తలక్ష్మి పూజను ప్రతి దీపావళి అమావాస్య రోజు చేసుకుంటారండి. దీపావళి అమావాస్య రోజు మాత్రమే కాదు, ప్రతి అమావాస్యకి పన్నెండు గంటలకి వాళ్ళు